Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. దుస్తుల ఎంపికపై అమ్మాయిలకు స్వేచ్ఛ ఉండాలి-supremcourt. హిజబ్ను నిషేధించిన ముంబై కళాశాల ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే. కళాశాల క్యాంపస్లో హిజబ్, బురకా, క్యాప్, నకాబ్లు ధరించడాన్ని నిషేధిస్తూ ముంబైలో ఒక కాలేజీ జారీ చేసిన సర్క్యులర్పై సుప్రీంకోర్టు శుక్రవారం పాక్షికంగా స్టే విధించింది. తాము ధరించే దుస్తులను ఎంపిక చేసుకునే స్వేచ్ఛ విద్యార్థులకు ఉండాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. సంబంధిత కళాశాల యాజమాన్యాల నోటీసు జారీ చేసింది. దీనిపై నవంబర్ 18లోగా స్పందన తెలియజేయాలని ఆదేశించింది. క్యాంపస్లో హిజబ్, బురకాలకు వ్యతిరేకంగా ముంబైలోని NG Acharya and DK Marathe college ఇటీవల సర్క్యులర్ జారీ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై కొందరు విద్యార్థులు బాంబే హైకోర్టును ఆశ్రయించగా కళాశాల నిర్ణయాన్ని ఉన్నత న్యాయస్థానం సమర్థించింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ వారు సర్వోన్నత న్యాయస్థానం పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా విచారణ జరిపింది. అమ్మాయిలు ఏ దుస్తులు ధరించాలో చెప్పడం ద్వారా మీరు వారికి సాధికారత ఎలా కల్పించగలరు? దుస్తుల విషయంలో విద్యాసంస్థలు తమ నిర్ణయాలను విద్యార్థినులపై రుద్దకూడదని జస్టిస్ సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. కళాశాల యాజమాన్యం తరపు న్యాయవాది మాధవి దివాన్ స్పందిస్తూ తమది కో ఎడ్యుకేషన్ సంస్థ అని చెప్పారు. విద్యార్థుల మతపరమైన గుర్తింపు బహిర్గతం కాకూడదన్నదే తమ సర్క్యులర్ ఉద్దేశమన్నారు. హిజబ్, బురకా, నకాబ్లపైనే కాకుండా రిప్డ్ జీన్స్, ఇతర రకాల దుస్తులను నిషేధిస్తూ వర్తింపజేస్తున్నట్లు తెలిపారు. ఈ వివరణతో సంతృప్తి చెందని ధర్మాసనం విద్యార్థుల మతపరమైన గుర్తింపు బయటపడకూడదన్నదే కాలేజీ ఉద్దేశమైనప్పుడు బొట్టు పెట్టుకోవడాన్ని నిషేధిస్తారా? విద్యార్థుల పేర్లు, వారి మతపరమైన గుర్తింపును బయట పెట్టడం లేదా? ఇలాగని ఇక నుంచి వారితో నంబర్లతో పిలుస్తారా? ఇలాంటి నిబంధనలను తీసుకురాకండి అని స్పష్టం చేసింది. స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్ల తర్వాత కూడా ఇప్పుడే మీరు దేశంలో ఇన్ని మతాలు ఉన్నాయని గుర్తించారు. కళాశాల ప్రాంగణంలో హిజబ్, క్యాప్, బ్యాడ్జీలు ధరించరాదన్న సర్క్యులర్లోని క్లాజ్ 2పై పాక్షికంగా స్టే విధిస్తున్నాము. ఈ తాత్కాలిక ఉత్తర్వులు ఎవరూ దుర్వినియోగపరచరని ఆశిస్తున్నాం. ఒకవేళ ఇలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే న్యాయస్థానాన్ని ఆశ్రయించే స్వేచ్ఛను కళాశాల యాజమాన్యానికి కల్పిస్తున్నాం అని ధర్మాసనం పేర్కొంది. ముఖాన్ని పూర్తిగా కప్పేసే దుస్తులను తరగతి గదిలో అనుమతించకూడదని కోర్టు స్పష్టం చేసింది. కోర్టు ఇచ్చిన తీర్పుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇటువంటి అంశాల కోసం please subscribe my channel. Thank you for watching video. జై హింద్.